జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక వేడి చుట్టుపక్కల ప్రాంతాలకు పాకింది. పోలింగ్ సమీపిస్తుండటంతో మూడు ప్రధాన పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. గెలుపుపైన ప్రతి పార్టీ ధీమాగా ఉన్నా లోలోపల ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. మూడ్ ఆఫ్ జూబ్లీహిల్స్ పేరిట ఎస్ఎన్ఎస్ గ్రూప్ ఐఐటిఎన్ల బృందం నిర్వహించిన తాజా సర్వేలో ఆసక్తికర ఫలితాలు బయటపడ్డాయి. అక్టోబర్ ఇరవై ఏడు నుంచి నవంబర్ మూడు వరకు జరిగిన ఈ సర్వే ప్రకారం బీఆర్ఎస్కు నలభై ఆరు పాయింట్ ఐదు శాతం, కాంగ్రెస్కు నలభై రెండు పాయింట్ ఐదు శాతం, బీజేపీకి ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉందని పేర్కొంది. ఇతర అభ్యర్థులకు రెండు పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లు వెళ్లవచ్చని అంచనా వేసింది. అంటే కాంగ్రెస్పై నాలుగు శాతం మెజారిటీతో బీజేపీ విజయం సాధించే అవకాశం ఉందని సర్వే స్పష్టం చేసింది. ఎర్రగడ్డ, యూసుఫ్గూడ, బోరబండ, శ్రీనగర్ కాలనీ వంటి కీలక డివిజన్లలో బీఆర్ఎస్ ఆధిక్యం ఉన్నట్టు వెల్లడించింది. సర్వే ప్రకారం సెటిలర్లు, బీసీ, ముస్లిం వర్గాల మద్దతు బీఆర్ఎస్ వైపే ఉందని తేలింది. అయితే బస్తీ ప్రాంతాల్లో ప్రభుత్వం పట్ల స్వల్ప వ్యతిరేకత ఉన్నట్లు కూడా నివేదిక చెప్తోంది. రేవంత్ రెడ్డి, కేటీఆర్, కిషన్ రెడ్డి త్రిముఖంగా ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా మార్చారు. నవంబర్ పదకొండున పోలింగ్ జరగగా పద్నాలుగున ఫలితాలు వెల్లడనున్నాయి. ఎవరి ధీమా నిజమవుతుందో చూడాలి.